కవిగా బొట్టు అనే ఒక కవిత చెప్తున్నాను. అల్లన తూర్పు దిక్కు. అరే తండ్రులు, నీ దండం పెడితే కాసేపు ఆగండి. ఓయ్యా, జరసేపు ఆగండి నాన్న. అల్లన తూర్పు దిక్కు బల్లున తెలతెల్లవారంగా వేకువమ్మ తను కనురెప్పలను విప్పారుస్తూ, కనురెప్పలను విప్పారుస్తూ లోకమంతట వెలుగులను వెదజల్లుతున్న వేళ, అదిగదిగో స్వర్ణ మయూఖము భూతలాన్ని ముద్దాడుతున్నప్పుడు ప్రకృతి మాత తన పొత్తిళ్లల్లోకి ఎత్తుకున్న పొద్దు పొడుపు, ఆ పొద్దు పొడుపునే మాయమ్మ తన నుదుట, ఆ పొద్దు పొడుపునే మాయమ్మ తన నుదుట బొట్టుగా పెట్టుకున్నదేమో. ఆదిమ కాలము నుంచి ఆధునిక కాలం వరకు, ఆదిమ కాలము నుంచి ఆధునిక యుగం వరకు కొత్తగా కొని తెచ్చుకున్నది కాదు ఈ బొట్టు. మా అమ్మ పైన ఒట్టు. లోకం మీదికి ఆదిత్యుని అశ్వాల పరుగుల సవ్వడులు, నురగలు గక్కుతూ పరుగులెత్తే తురంగములు అమ్మా నీకు శరణాగతి చెప్పుతూ సేదతీరుతున్న వేళ, నిద్రావస్థలోని ప్రాణికోటి గగనాంతర సీమల్లోకి రెక్కలు విసిరి దిక్కులకు దిగంతాలకు, దిక్కులకు దిగంతాలకు దివిటీలయ్య వేళ, పుడమి తల్లి పురిటి నొప్పులు పడుతున్నప్పుడు చిందిన, పుడమి తల్లి పురిటి నొప్పులు పడుతున్నప్పుడు చిందిన నెత్తుటి చిత్తడిలో మొలకెత్తిన మొక్కను కవిలోకపు దిక్కును, మొలకెత్తిన మొక్కను కవిలోకపు దిక్కును, కవిలోకపు దిక్కును. ఒక దిక్కున వేల కొలది గబ్బిలాల గుంపులు నా నేల వటవృక్షాల పైన వాలి తలకిందులుగా తపస్సు చేసి నా దేశమాత నుదుట సింధూరాన్ని చెరిపేయాలని చూచిన, మరొక దిక్కున శ్వేతభూతాలు గగ్గోలెత్తుతూ మా అమ్మల బొట్టును హరించాలని చూచిన, దీపాలను ఆర్పాలనుకున్న శలభాల తీరుగా రెక్కలు కాలిపోయి నేల మీద కూలిపడడమే తప్ప నా అమ్మ పాదధూళికి సైతం సాటిరాని యుద్ధ కాలాలు ఎన్నెన్నో. కాలము కత్తుల వంతెన పైన నా నేలను గెలవాలనుకోవడం ఎప్పటి తరం? నా అమ్మ ఒడికి గర్భగుడికి, నా అమ్మ ఒడికి గర్భగుడికి రక్షణ కవచాలుగా బహువచనాలు. భిన్నత్వాలు ఎన్నున్నా, భిన్నత్వాలు ఎన్నున్నా ఏకత్వమే మా తత్వమని వెలుగెత్తి చాటుతుంది బొట్టు. ఏకోన్ముఖమై వెలుగుతుంది బొట్టు, ఏకోన్ముఖమై వెలుగుతుంది బొట్టు.